నిజంగా చాలా మందికి కూడా ఇల్లు కట్టుకోవాలనే కల ఉంటుంది. కానీ ఎంతమంది కట్టుకుంటున్నారు ఈరోజు అంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్తో కొంతమంది ఉంటారు. అలాగే డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఇల్లు కట్టుకోకుండా ఉండే నోచుకోని పరిస్థితి కూడా కొంతమందికి ఉంటుంది. ఆల్రెడీ కట్టుకున్నాక ఆగిపోయే పరిస్థితులు ఉంటాయి. ఇలా ఏదో సమస్య వాళ్ళని వెంటాడుతూనే ఉంటుంది. అది ఎలా జాతకరీత్యా మరి vastu దోషాలు ఏమైనా ఉన్నాయా, ఆల్రెడీ ఉంటున్న ఇల్లు ఏమైనా వాళ్ళకి దోషం కలిగిస్తుందా, లేదంటే జాతకంలో అసలు వాళ్ళకి ఇల్లు కట్టుకునే యోగం ఉందా లేదా ఇత్యాది అంశాలు, ఎలాంటి సమస్యలు అలాగే సందేహాలు ఉన్న వాస్తుకు సంబంధించి ఇల్లు కట్టుకోవడానికి సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద కనిపించిన నంబర్స్ నోట్ చేసుకోండి. మరి గురుగారు మీ అందరితో మాట్లాడడానికి కూడా గురువారం మరి మీ అందరితో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, కార్యక్రమాన్ని మొదలు పెడదాం. కాకపోతే మరి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా వాటికి చక్కటి పరిష్కార మార్గం అందించే కార్యక్రమంలో కూడా గురుగారు పర్యటనలో భాగంగా అన్ని ప్లేసెస్కి తిరుగుతూ ఉంటారు. అష్టదిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా చక్కటి పరిష్కార మార్గాలు మనకు అందిస్తారు. ఇక మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సాయిరామ్ అండి.
సాయిరామ్.
సాయిరామ్ గురుగారు, ప్రతి వారం కూడా ఏదో ఒక సమస్య గురించి మీరు మా అందరికీ కూడా తెలియపరుస్తూనే ఉంటారు. చాలామంది కూడా ఆ సవరణలు చేసుకుంటూనే ఉంటారు. అయితే ఇల్లు కట్టుకున్నాక చాలామంది రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాక కూడా గృహప్రవేశం చేసుకోకుండా ఉండే పరిస్థితులు కొంతమందికి నెలకొంటూ ఉంటాయి. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక కొంతమందికి ఫైనాన్షియల్ లాసెస్ చాలా పెద్ద లాస్ ఉంటూ ఉంటుంది. మనుషులే చనిపోయే పరిస్థితులు కూడా కొంతమంది ఇళ్లలో జరుగుతూ ఉంటాయి. అంటే రిజిస్ట్రేషన్ అయ్యాక ఆ ఇంటితోని వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉండి ఉంటుందా?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, ఇప్పుడు ప్రతి ఒక్కరూ శంకుస్థాపన చేసి గృహప్రవేశం ఓన్గా చేసుకోలేకపోతుంటారమ్మ. ఇప్పుడు సిటీలో అయితే ఏమవుతుంది, బిల్డర్స్ కడతారు, మనం కొనుక్కుంటాం, వాళ్ళు డిజైన్ అనుకూలంగా కట్టేస్తారు, మనం తీసేసుకుంటాం. కానీ మనం తీసుకుంటాము, రిజిస్ట్రేషన్ కూడా మీరు అడిగినట్టు రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటాము. తర్వాత కొన్ని పనులు ఆగిపోతాయి, అంటే సంపద కూడా ఆగిపోతుంటాయమ్మ.
అవును.
వాస్తవం అది. ఎలా అంటేనమ్మా, ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కోవాలంటే మన దగ్గర డబ్బు, ధనము, లేదంటే బ్యాంక్ త్రూ అంతే కదా, లోన్ తీసుకొని మనం కష్టపడతాం, రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ఆ తర్వాత మన సంపదతో కష్టపడే డబ్బుతో ఇంటీరియర్ చేసుకోవచ్చు అని కూడా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు సామాన్య ప్రజలు. అదే ఇక్కడ ఎందుకు పనులు బ్రేక్ అవుతున్నాయి అనేది మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే మన దగ్గర ఒక 50% డబ్బు ఉండి 50% లోన్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ వరకు ఓకే అయ్యి తర్వాత బ్రేక్, తర్వాత అంటే కబోర్డ్స్ వర్క్ కానీ, ఫైనాన్షియల్ కొంచెం ఇబ్బందులు రావడం కానీ, అదే ఇంటిని ఇంటీరియర్ చేయించుకోవడం కానీ, గృహప్రవేశం చేసుకోవడం కానీ, అది ఆలస్యం అవుతూ ఉందంటే అక్కడ 100% మనం ఏం అనుకోవాలంటే vastu దోషములు అక్కడ పీడిస్తున్నాయని అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు ఉదాహరణకు ఒక నార్త్ రోడ్ ఉంది, ఇల్లు మంచిగా ఉందని మనం తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఆ ఇంట్లో vastu దోషాలు మనకు పీడిస్తున్నాయని మనం పోయి వాస్తు చూసి చెప్పాల్సిన అవసరం లేదండి. ఇది తీసుకున్న తర్వాత మనకు ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, మనం కొనకముందు మన ఆర్థిక స్థితి ఏంటి, తర్వాత ఏంటి, కొన్న తర్వాత కొంచెం ఆర్థిక సమస్యలు కొంచెం ఇబ్బంది రావచ్చు. అలా కాకుండా మనకు అర్థమవుతుంది. ఎలా అంటే ఒక ఇల్లు కొంటప్పుడు 15 లక్షలు హ్యాండ్ లోన్ తీసుకుంటాం. వచ్చే అమౌంట్ వచ్చే బిజినెస్లో కానీ జాబ్లలో కానీ ఇతర దేశాలు పిల్లలు చదువుకొని అక్కడి నుంచి పంపించే ధనము దాంతో ఏదో సర్దుబాటు చేసుకోవాలని మనం ఒక ప్లాన్ చేసుకొని తీసుకుంటాం.
ఓకే.
కానీ వ్యాపారాలు సడన్గా లాస్ అవ్వడము, లేక ఉద్యోగాలలో మార్పులు జరగడము, లేదంటే విదేశాల నుంచి పిల్లల సంపద అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా తగ్గిపోవడము, లేకుంటే ఉద్యోగాల్లో రిమూవ్ అవ్వడము, సమ్ ఏదో కారణాల చేత ఆర్థిక వ్యవస్థ కొంచెం ఎవరి స్థాయిలో వాళ్ళకి ఇబ్బంది జరుగుతున్నాయంటే అక్కడ వాస్తు దోషాలు పీడిస్తున్నాయని అర్థం. అందులో ప్రధానంగా ఉత్తర ఈశాన్యము కట్ అవ్వడము, అంటే స్లాబ్ ఏరియా వచ్చేసి చాలా స్క్వేర్గా ఉంటుందండి, వాస్తుకు బాగుంటుంది. కానీ మనకు ప్లింత్ ఏరియా వచ్చేసి ఈశాన్యం పార్కింగ్ కోసం వదిలేస్తుంటారు. ఇలా పార్కింగ్ వదిలేసినప్పుడు ఆగ్నేయంలో వంటగది ముందుకు వచ్చేసి, అంటే డిజైన్ ప్రకారం పర్ఫెక్ట్ ఆగ్నేయంలో వంట చేస్తూ ఉంటారు. అదే పారున తూర్పు ఈశాన్యంలో ఒక డోర్ ఉండకపోవడము, దీనివలన ఆర్థికంగా పేరు ప్రతిష్టలు. ఇప్పుడు ఎలా అంటే కొంతవరకు ఏంటంటే నమ్మకంతో ఇల్లు కొంటాము, సరే ఒకండి 15 లక్షలు తక్కువ ఉన్నాయండి, ఒక 1 month time ఇవ్వండి, మేము మీద అది పే చేస్తుంటే నమ్మకంగా వాళ్ళు ఎందుకంటే చాలా బిల్డర్స్ అంటే చాలా పెద్ద ప్లానర్స్, వాళ్ళు డెవలప్మెంట్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు టైంకి మనం డబ్బులు ఇవ్వకపోవడం, మళ్ళీ అమ్ముకునే స్థాయికి రావడం ఒక 6 నెలలు సంవత్సరం. కారణం చూస్తే ఉత్తర ఈశాన్యం లోపం అండి. ఉత్తర ఈశాన్యం లోపం. ఉత్తరానికి అధిపతి కుబేరుడు అన్నమాట. కుబేరుడు ఉత్తర వాయం కానీ ఉత్తరం కానీ ఉత్తర ఈశాన్యం ఏది కూడా తెంపు ఉంటే అది దోషం కిందికి మనం పరిగణించాల్సి ఉంటుంది. అలా మన ఉత్తర ఈశాన్యం తగ్గినప్పుడు ఆర్థిక వ్యవస్థ అంటే మనకు రావాల్సిన ధనం సంభవించడం, వ్యాపారాల్లో స్లోలీ బిజినెస్ అంతా స్లో అవ్వడము, అలాగే మనం ఏదైనా బ్యాంక్ లోన్స్ కూడా ఇంకా ఏదైనా ప్లాన్ పెట్టి తీసుకోవాలనుకుంటే వేరే అంటే అవసరాలు వచ్చేసి ఈ అవసరాలు తీర్చుకోకపోవడం, ఇలా ఇల్లు పీడిస్తూ ఉంటుంది ఈ వాస్తు దోషాలు. అప్పుడు మనం గమనించాలి, ఎలా అంటే మనం ఏమనుకున్నాం, మనం ఎక్కడ మాట తప్పుతున్నాం, ఎక్కడ ఎందుకు మనకి సమస్యలు వచ్చినాయి, ఇల్లు కొన్న తర్వాత కొంచెం ఆర్థికంగా మనం మనసు బాధపడుతున్నాం, కొంచెం నిద్ర రావటం లేదు అంటే ఇవన్నీ హింట్స్, సిమ్టమ్స్ అనమాట. ఆర్థికంగా అంటే అదే పదే పదే ఆలోచనలు వచ్చి ఇబ్బందులు పడుతున్నాము అంటే తప్పనిసరిగా ఒక్కసారి వాస్తుని చూయించుకోవాలి. అది దోషం. ఉత్తర ఈశాన్యం తెంపు, తూర్పు ఈశాన్యం తెంపు వలన తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యంలో కలిపి ఈశాన్యం తగ్గి అక్కడ పార్కింగ్ కోసం, కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కోసం ఆ ప్లేస్ని వదిలేయడం వలన ఆ టోటల్ బిల్డింగ్కి ఈశాన్యం తెంపు వలన అనేకమైన సమస్యలు వస్తాయమ్మా. అప్పుడు మేమేం చేస్తూ ఉంటామంటే ఇలా తెంపు ఉన్నప్పుడు ఆ ఇల్లును చూసి, ఇంటిలో ఉన్న vastu దోషాన్ని అంతర్వాణితో చూసి, అలాగే వాళ్ళని ఇల్లు ఎవరిది, ఎవరి దగ్గర కొనుక్కున్నారు అంతే కదా, ఆ స్థల దోషములు ఏమైనా ఉన్నాయా, క్షేత్రస్థాయి దోషములు పరిసరాల ప్రభావం నుంచి ఏమైనా ఉన్నాయా అని అన్నీ, ప్లస్ వీళ్ళకున్న సమస్యలు అడిగి తెలుసుకుని సూక్ష్మంగా ఆ దోషాన్ని నివారించేస్తాను అష్టదిగ్బంధనంతో. ఇప్పుడు ఏం చేస్తూ ఉంటాం, ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధనాన్ని చేస్తాం.